పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ పదో తారీఖున ఈ ప్రగతి విద్యానికేతన్ అనే స్కూల్ని స్థాపించిన మొట్టమొదటి మన కరస్పాండెంట్ సానుకొమ్మ బ్రహ్మారెడ్డి గారు, ఆలోపి మా నాన్నగారు ఈరోజు చనిపోయారు. ఆయన జీవితం ఆద్యాంతం ఆదర్శవంతంగా మరియు ఎందరో విద్య ఇక్కడ ఈ లోకల్లో ఎందరో విద్యార్థుల్ని తీర్చిదిద్దినటువంటి గొప్ప మనసున్న మనసున్న నాయకుడు. అదేవిధంగా ఇక్కడ పర్టికులర్గా ఇటువంటి ఈ ఈ ఏజెన్సీ ఏరియాలో ఎంతోమంది విద్య విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఘనత ఈయనకి మనకి దక్కింది. ఇలా జీవితం ఆద్యాంతం పోరాటం, అదేవిధంగా ఆదర్శం, అదే ఆదర్శం, అదే చదువు, చదువుకు ఆయన ఉన్నటువంటి నిబద్ధతకే ఆయన చనిపోయినా కూడా అతని మన సారు పార్థివ దేహాన్ని దహన సంస్కారాలు చేయకుండా, దహన సంస్కారాలు కాకుండా ఆదర్శవంతంగా మెడికల్ కాలేజీకి డొనేట్ చేయమని చేయాలని పట్టుబట్టి ఆయన చనిపోకముందు మా కుటుంబ సభ్యులందరి దగ్గర మాట తీసుకోవడం జరిగింది. ఆయన అనేది ఒకటే, మా ఆయన మేమందరం అపోజ్ చేసినప్పుడు ఆయన చెప్పిన మాట ఒకటే, ఇక్కడ నన్ను పాతి పెడితే రెండు రోజుల్లో మట్టిలో కలిసిపోతాను, అదే అదే నన్ను ఆ కాలేజీకి ఇచ్చినట్లయితే నా శవం శవం కూడా వాళ్ళకి ఒక్కరోజు పాఠాలకి ఉపయోగపడినా నాకు అదే చాలా తృప్తినిస్తుంది అని చెప్పేసి గత గత నలభై సంవత్సరాలుగా ఆయనకి విద్య మీద ఉన్నటువంటి మక్కువని ఆయన కాదు, ఆయన బతుకున్నప్పుడు కాదు, ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయనకి ఆ విద్య మీద ఉన్నటువంటి మక్కువని తెలియజేస్తుంది. ఈ విధంగా ఆయన యొక్క కోరిక మేరకు మేము ఈరోజు ఆయన కళ్ళుని డొనేట్ చేశాము. ఇప్పుడు ఆయన బాడీని కూడా మన కొత్తగూడెం మెడికల్ కాలేజీకి డొనేట్ చేయటానికి ఆయన కోసం చేస్తున్నాము. మాకంతా ఇష్టం లేకపోయినా, మా కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోయినా కూడా ఆయన కోసం, ఆయన ఆత్మశాంతి కోసం మేము ఆయన కోరిక మేరకు మేము ఇది చేస్తున్నాము. ఆయన ఆత్మశాంతి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
నా జీవితం పేరు వెంకటేశ్వర రెడ్డి, మీ అందరికీ తెలుసు. ప్రగతి బుక్ షాప్ నాది. నాకు బ్రహ్మాడి సారు బావగారు అవుతారు.
ఆయన బాడీని మెడికల్ కాలేజీకి ఇద్దామని అన్నప్పుడు కుటుంబ నిర్ణయం ప్రకారం వద్దు అని చెప్పేసి మేము అనటం జరిగింది. దానికి ఆయన ఒకటే మాట అన్నారు, నా జీవితం మొత్తం నలభై సంవత్సరాలు ఎడ్యుకేషన్కే నేను అంకితం అయిపోయాను, చనిపోయిన తర్వాత నా బాడీ కూడా ఎడ్యుకేషన్కే ఉపయోగపడాలి అని ఆయన అనటం జరిగింది. దానికి మేము ఆయన మాట మీద గౌరవంతో ఆయన నిర్ణయానికి విలువనిచ్చి కొత్తగూడెం గవర్నమెంట్ కాలేజీకి ఆయన బాడీని అప్పచెప్తున్నాము.
జోహార్ బ్రహ్మారెడ్డి సార్, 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 జోహార్ బ్రహ్మారెడ్డి సార్.